కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడ గ్రామానికి చెందిన సూక్ష్మ కళాకారుడు, వ్యాయామ దర్శకుడు లయన్ ద్వారంపూడి యువరాజారెడ్డి గొల్లల మామిడాడలో జరిగే శ్రీ కోదండ రామచంద్రమూర్తి శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవాలకు రామనామ లిఖిత కళ్యాణ తలంబ్రాలను సిద్ధం చేయడానికి అంకురార్పణ చేశారు. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే ముక్కోటి ఏకాదశి పర్వదినమున పూజా కార్యక్రమాల అనంతరం బియ్యపు గింజలపై రామనామాన్ని ఎటువంటి సూక్ష్మ పరికరము లేకుండా మార్కర్ పెన్ సహాయంతో లిఖించి అంకురార్పణ చేశారు. గత 15 సంవత్సరాలుగా ఈ రామనామ లిఖిత మహాయజ్ఞాన్ని రాముని కృపతో చేస్తున్నట్లు యువరాజారెడ్డి తెలిపారు. ఇప్పటి నుండి శ్రీరామనవమి వరకు ఉదయం సాయంత్రం పూజ అనంతరం భక్తి శ్రద్ధలతో శ్రీరామనామాన్ని బియ్యపు గింజలపై రాసి కళ్యాణంలో తలంబ్రాలుగా సమర్పించడం ఆనవాయితీగా వస్తుందని యువరాజారెడ్డి తెలిపారు. 1116 బియ్యపు గింజలతో ప్రారంభించిన ఈ మహాయజ్ఞం ఇప్పటి వరకు 7 లక్షలు పైబడి రాయడం జరిగిందని, ఈ సంవత్సరం మూడవసారి 1,00,000 బియ్యపు గింజలపై రాయడానికి సంకల్పించినట్లు ఆయన తెలిపారు. ఆదర్శమూర్తి అయిన శ్రీరామచంద్రుడి కృప ప్రతి ఒక్కరిపై ఉండాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ మహాయజ్ఞాన్ని ప్రతి సంవత్సరం చేస్తున్నట్లు యువరాజారెడ్డి తెలిపారు.
జై శ్రీరామ్. గొల్లల మామిడాడ శ్రీ కోదండ రామచంద్రమూర్తి వారి దివ్య కళ్యాణ మహోత్సవాలకు ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా బియ్యపు గింజల మీద ఎటువంటి సూక్ష్మ పరికరము ఉపయోగించకుండా శ్రీరామ అనేటటువంటి తారక మంత్రాన్ని లిఖించడానికి నేడు ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రారంభించడం జరిగింది. రాముని కృపతో ఈ సంవత్సరం 16వ సంవత్సరం ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలనే సంకల్పంతో ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఆ రామనామ తలంబ్రాలకు అంకురార్పణ జరిగింది. ఆ రాముని కృపతో ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి కావాలని రాముణ్ణి మనసావాచ కోరుతూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.